Welcome to CRB9 news.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాక్స్ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ఎస్సీ వర్గీకరణపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణను శాంపుల్గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం చేశాడు మన మోడీ సాబ్. నిజానికి ఎస్సీ వర్గీకరణ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతోందని, ఈ 100లో నలుగురికి ఇచ్చే ఈ ఫలాలను దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న 1108 ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు మోడీ గారు అని, 4 సీట్లను తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారని, దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ఆర్ఎస్ రత్నాకర్ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, కూసి కొండబాబు, నెల్లి సూరిబాబు, యముల సత్తిబాబు, తనికెళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
గమనించాలి. ఎందుకంటే వారు చట్టాలు చేశారు కదా, మనం ఏమీ చేయలేమని అనుకుంటా ఉన్నారు. తప్పు మిత్రులారా, అదేమి భగవద్గీత కాదు, ఖురాన్ కాదు, బైబిల్ అంతకన్నా కాదు మిత్రులారా. ఎందుకంటే ఇది మార్చడానికి సాధ్యం కానటువంటి అంశమేం కాదు. పంజాబ్లో మీరు చూశారు కదా, నార్త్ ఇండియాలో రైతులు మరి మోడీ చేసినటువంటి వ్యవసాయ చట్టాల విషయంలో మరి నిరంతరం శాంతియుతంగా పోరాటం చేశారు. మోడీ ఆ యొక్క పోరాటంలో తోక ముడిచి వెనక్కి పోలేదా? ఆ విధంగానే మనం నిరంతర పోరాటం కొనసాగించాలి మిత్రులారా. దేశంలో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఈ దేశంలో కుల వివక్షత కారణంగా వేల సంవత్సరాలుగా మనం వివక్షతను ఎదుర్కొంటూనే ఉన్నాం. అందుకని అంబేద్కర్ సాబ్ ఏం చెప్పాడంటే, relentless fight, go for incessant fight, నిరంతరం పోరాడండి అని చెప్పాడు. దళితుల జీవన విధానమే నిరంతర పోరాటం కావాలి మిత్రులారా. అంతే తప్ప మనకెందుకు లేని మడతెట్టు కూర్చుంటే, ఈ తెలుగు రాష్ట్రాల్లో మాలజాతి అనేది ఒకప్పుడు ఉండేది, వీళ్ళు మాట్లాడట్లేదు కాబట్టి నిజంగా వీళ్ళు దొంగలే, అందుకని తోక ముడుచుకుని పోయారు. కాబట్టి మన ఉనికిని పూర్తిగా కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది మిత్రులారా. ఆల్రెడీ మన ఉనికి లేదు. మరి అలాగే రాజకీయ పార్టీలకు అమ్ముడుకుపోయినటువంటి, రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు దద్దమ్మలుగా మారిపోయి జాతికి అన్యాయం జరుగుతున్నా సరే స్వార్థ ప్రయోజనాల కారణంగా వారేమీ నోరు మెదపడం లేదు మిత్రులారా. మరి మనం రెండు మార్గాల్లో పోరాటం చేయాలి. శాంతియుత ప్రజాస్వామ్య పోరాటం చేయాలి, చట్టబద్ధంగా మరి సుప్రీంకోర్టుని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. అదేవిధంగా పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి మరి ఈ చట్టం ఏవైతే చట్టాలు చేశారో, ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో వాటన్నింటినీ కూడా ప్రజాస్వామ్యయుతంగా వెనక్కి తీసుకునేటటువంటి పోరాటం కొనసాగించాలి మిత్రులారా. లేకపోతే మాలజాతి చీకట్లో కలిసిపోయేటటువంటి ప్రమాదం ఉంది, చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. మరి అలాగే మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ పొందినటువంటి ఉద్యోగస్తులారా, మనకెందుకులే నా కుటుంబం బాగుంది కదా మీరు అనుకుంటా ఉన్నారు. అంబేద్కర్ సాబ్ చెప్పారు, pay back to the society అన్నారు.
Payback to the society వద్దురా నాయన, మీ కుటుంబాన్ని అట్లీస్ట్ బాగా చూసుకోండి. మీరేమి మాకు మెటీరియల్ సపోర్ట్ ఇవ్వక్కర్లేదు. ఎంత ఉద్యమం జరుగుతూ ఉంటే మాల సామాజిక వర్గాన్ని బ్లాక్ అండ్గా కిందేసి తొక్కేస్తా ఉంటారు. మరి ఇప్పటికైనా మీరు స్పందించకపోతే మన సామాజిక వర్గాన్ని పూర్తిగా గంగలో కల్పిస్తారు మిత్రులారా. రండి, మీరు అట్లీస్ట్ ఫోర్ ఫ్రంట్లోకి రాకపోయినా సరే వెనకుండి మద్దతు ఇవ్వండి మిత్రులారా. ఎందుకంటారా, మరి ఈ దేశంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు మనమేదో ఎస్సీ వర్గీకరణ పేరుతో రిజర్వేషన్ అంతా దొబ్బేస్తున్నామని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, మనల్ని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తా ఉన్నారు మిత్రులారా. మీరు ఒక్కసారి ఆలోచించండి, మనకి 15% రిజర్వేషన్ అంటా ఉన్నారు, 100 వేకెన్సీస్లో 15 ఇస్తా ఉన్నారు. అంటే మిత్రులారా 100 వేకెన్సీస్లో 15 తప్ప 100 మంది ఎస్సీలో 15 మందికి కాదన్న విషయాన్ని మీరు గమనించాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం ఈ రిజర్వేషన్ తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు కంబైన్డ్గా ఉపయోగించుకుంటే 100లో నలుగురికే బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా. అంటే మనకి రిజర్వేషన్ ఎంత రియల్గా 100లో నలుగురికే. అందుకనే ఈనాటికి కూడా తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశం మొత్తం మీద కానీ 96% of SCs still are at the bottom level కిందే ఉండిపోయారు మిత్రులారా, పేదరికంలో ఉన్నారు. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ గారు దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. మన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తెలుగు రాష్ట్రాల్లో 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను 59 కులాలకు తెలుగు రాష్ట్రాల్లో సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? బైబిల్ మీరు చదివారు కదా, రెండు చిన్న చేపలు రెండు చిన్న రొట్లు ఎన్నో వేల మందికి జీసస్ క్రైస్ట్ పంచాడని విన్నాం. మన మోడీ గారు కూడా ఆయన దేవుడని ప్రకటించుకున్నాడు. అందుకనే కావాలి ఈ 100లో నలుగురికి ఇచ్చేట ఈ సీట్లను 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట ఈయన. ఒక్కసారి ఆలోచించండి. మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। భారతదేశ చరిత్రలో దళితుల ఐక్యతపై ఎస్సీ వర్గీకరణ పేరుతో ఇంత దారుణమైనటువంటి కుట్ర ఇంతవరకు ఎప్పుడు జరగలేదు మిత్రులారా. దళిత సోదరులారా, అంబేద్కర్ బతుకున్నప్పుడు కూడా భారతదేశంలో దళితులపై బ్రిటిష్ వాడు కూడా ఇంత కుట్ర చేయలేదు. సొంత పాలకులు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా మరి దీనికి మినహాయింపు కాదు మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వాడు కలిసి ఉండకూడదు, కలిసి ఉంటే వీళ్ళు ఎప్పుడైనా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం అయితే కుట్ర చేస్తా ఉన్నారు. మరొక విషయం ఏంటంటే మాల సోదరులు, దళిత సోదరులు, మాదిగ సోదరులు అందరూ గమనించాలి. తెలుగు రాష్ట్రాల్లో దేశం మొత్తం మీద ఓవరాల్ గా తీసుకుంటే పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే. నార్త్ ఇండియాలో చమార్లు అంటారు మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాలలో ఒక స్టెప్ ముందన్నమాట నిజమే మాదిగల కన్నా, కానీ ఓవరాల్ గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని డామినేషన్ మాదిగ సోదరులే. మీరు ఒకసారి ఆలోచించండి. కాన్షీరామ్ గారు Madiga, Mayawati Madiga, ex chief minister of Rajasthan Jagannath Pahadia గారు మాదిగ, అలాగే మరి సుశీల్ కుమార్ షిండే గారు మాదిగ, మీరా కుమార్ గారు మాదిగ, Ram Sudhakar Das, ex chief minister of Bihar, Madiga సోదరులు. Charanjit Singh Channi, ex chief minister of Punjab, Madiga సోదరులు. అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు ఈ దేశాన్ని మరి డిప్యూటీ పీఎంగా పరిపాలించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాదిగ సోదరులు. నేను వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా. దేశం మొత్తం మాదిగలైనప్పుడు మరి కాన్షీరామ్ గారు ఒక మాట అన్నారు, యా ఆర్యస్థాన్ నహీ హై ఏ చమర్స్థాన్, ఇది మాదిగల దేశం, ఆర్యుల దేశం కాదన్నారు. ఇంత డామినేషన్ ఉన్నప్పుడు ఒక తెలుగు రాష్ట్రాల్లో మాలలు ఒక స్టెప్ ముందున్నారని, మాలల ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి రిజర్వేషన్ అంతా దొబ్బేస్తున్నారని, ఎస్సీ రిజర్వేషన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ని తెలుగు రాష్ట్రాలకు పరిమితం చేసి మన సోదరుడు చంద్రబాబు నాయుడు గారు, మాల మరి దళితుల మేనమామ, మాలోడు హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలోడే రిజర్వేషన్ దొబ్బేస్తున్నారని చెప్పేసి మన మీద బ్రాండేసి మనల్ని దోషులుగా దొంగలుగా చిత్రీకరిస్తూ ఉంటే కనీసం ఎవరు నోరు మెదపకపోతే వాళ్ళు ఏమనుకుంటున్నారు మిగతా సమాజంలో వర్గాలు? నిజమే దొంగలేమో మాలోళ్ళు, ఈ రిజర్వేషన్ అంతా వాళ్ళే తినేస్తున్నారు కాబట్టి మాట్లాడలేదని అనుకుంటా ఉన్నారు మిత్రులారా. ఇక్కడ నేను కళ్ళు తెరవండి, నేను ముందుంటాను, రండి మనమంతా కలిసి పోరాటం చేద్దాం. ఎన్ని వర్గాలైనా పెట్టుకోండి, కానీ జాతి విషయంలో అన్యాయం జరుగుతూ ఉంటే మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. కళ్ళు తెరవండి, విషయం తెలుసుకోండి, సబ్జెక్ట్ తెలుసుకోండి. సుప్రీంకోర్టు తీర్పును మనం గౌరవిద్దాం, పార్లమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేద్దాం, అవసరమైతే మోడీని ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేసి దించేద్దాం మిత్రులారా. రేవంత్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఎస్సీ వర్గీకరణ విషయంలో, అలాగే ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి చరిత్ర కానీ ఏమీ తెలియదనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే ఎస్సీ వర్గీకరణ సపోర్ట్ చేసేటటువంటి పార్టీలు కానీ వర్గాలు కానీ ఈ చరిత్ర ఏంటో, ఈ రిజర్వేషన్ ఏంటో, ఎస్సీలకి ఎందుకు ఇచ్చారో తెలుసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Mala Mahanadu and rock. Jai Bhim.